హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మొత్తానికి ఆటో వచ్చింది చూడండి, లోడ్ అయితే చేస్తున్నాం, మీరు చూడొచ్చు. సో మనం మనకు అల్యూమినియం టబ్ ఒకటి ఉందన్నమాట, దానా వా దానాలు వాడుకునే టబ్బు, దాంతో అయితే లోడ్ చేస్తున్నాం చూడండి. ఆ టబ్బుతోనైతే లోడ్ చేసినాం, ఒక ముప్పై బాక్సులు ముప్పై రెండు బాక్సులు అయినాయి బరాబర్గా అయితే. సో మొత్తానికి అయితే లోడ్ అయితే అయిపోతుంది చూడండి. సో ఈ నల్గొండకు తీసుకోవాలం అనమాట. నల్గొండ తెలుసుగా, ఆల్రెడీ మనం చెప్పినాం కదా ఒక వీడియోలో, నల్గొండ మార్కెట్ కొంచెం ఎక్కువ ఉంటుంది టమాటాకు, మాల్ మార్కెట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా నల్గొండ కొంచెం దగ్గర కాబట్టి నల్గొండకి పోతాము. సో మొత్తం ఆటో అయితే నిండిపోయిందనమాట, చూడొచ్చు మీరు. సో మనం నల్గొండకి అయితే తీసుకుపోతాము. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేరు, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సరదాగా చూడండి. చేతులు అయితే మరి చూడండి ఎట్లా ఉన్నాయో, మన టమాటాలు తెంపినప్పుడు చేతులు చూపిస్తున్నా చూడండి ఎట్లా ఉన్నాయో, పచ్చగా అయిపోయినాయి అనమాట. సో అవి ఇంకా కడిగేటప్పుడు అయితే మరీ పచ్చగా ఉంటాయి, కడిగేదైతే చూపించట్లేదులే కానీ సరదాగా అయితే చూపిస్తున్నా చూడండి. చేతులు చూడండి ఎంత పచ్చగా ఉంటాయో. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ దగ్గర టమాటా రేట్ ఎట్లుందో కామెంట్ చేయండి. సో మన ఆటో అయితే నల్గొండకి అయితే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. సో ఆటో నల్గొండకి వచ్చేసింది అనమాట. టమాటా ఎట్లా తీ కింద బాక్సులో నేస్తారో చూడండి ఒకసారి మీరు. కింద బాక్సులన్నీ పెట్టారనమాట, ట్రేలు ట్రేలు పెట్టి పైన మనిషి వచ్చేసి కింది నెట్టేస్తాడు అంతా. సో మనకి మొత్తానికి అయితే ఇరవై ఐదు బాక్సులు అయితే అనమాట. వాళ్ళు ఏంటంటే ఏ బాక్స్ ఎప్పుడు బాక్స్ అప్పుడు అమ్మేస్తుంటారు. సో మనకు అట్లా మొత్తం బాక్సులు అయినాక ఉంచలేరనమాట చూడండి. సో మనం మొత్తానికి అయితే ఇరవై ఐదు బాక్సులు అయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.